హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నా దేవుడికి ఎప్పుడు కోరుకుంటున్నానండి. నేను యాప్లకి స్కూల్కి తీసుకెళ్ళి దిగబెట్టానండి. మా వారు లేరని. అక్కడ గోంగూర అయితే కుప్పలు కుప్పలు వేసారండి. తాజాగా ఉందండి, చాలా బాగుందండి. నాకైతే మనసు ఒప్పలేదండి. కానీ నేను 20 రూపీస్కి 6 కట్టలు ఇచ్చారండి. 20 రూపీస్దే తీసుకున్నానండి. చూడండి నా ఎంత పొడవుంది అని మీకు చెప్తున్నాను. ఎందుకంటే బ్యాక్ మాటలు ఇస్తున్నానంటే అక్కడ చిరంజీవి పాట అవుతుందండి. మరి పాటలు పడకూడదు కదా మన ఛానల్కి, అందుకు మీకేమంటున్నానంటే ఎంత తాజాగా ఉంది, ఎంత పొడవుందని. తర్వాత బెడ్షీట్లన్నీ నేను వాషింగ్ మిషన్లో వేసి తెల్లారి నేను ఎండ పెట్టానండి. కానీ మీకు వీడియో తీయలేకపోయాను, మర్చిపోయాను అని చెప్తున్నానండి. గోంగూర అయితే చాలా చాలా బాగుందండి. నిజం చెప్పాలంటే నా ఎంత పొడవు ఉందండి. నేను పొడవు ఎక్కువేనండి, మీకు తెలియదు కదా, మీరు డైరెక్ట్గా చూడలేదు కదా. ఎందుకు ఇలాగ వాయిస్ మెసేజ్ ఇస్తున్నానంటే, ఒక అమ్మాయి, ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి అండి, మా వైజాగ్ అమ్మాయి అని. అయితే అమ్మాయి ఒక మెసేజ్ పెట్టింది ముందు వీడియోలో, ఉల్లిపాయలు మీకు వస్తాయా అని మెసేజ్ పెట్టింది. ఎందుకంటే నేను మీట్లో పెట్టుకుంటాను, డైరెక్ట్గా పెట్టేశానండి. అమ్మాయి మంచిగా పెట్టింది, చాలా మంచి అమ్మాయి అండి. నాకు చాలా ఇష్టం అండి అమ్మాయి అంటే, మా అమ్మాయిలాగే ఉంటుంది. అయితే నేను ఇప్పుడు ఈ మొక్క మాత్రం ఇలా పెట్టాను. మొత్తం అంతా కూడాను మీకు నేను డైరెక్ట్గా మాటలు ఉంటాయండి. ఈ గోంగూర కట్ చేసిందే ఇక్కడే సాంగ్ వచ్చిందండి. తర్వాత ఆగి ఆగి మా యూట్యూబ్ కష్టాలు మీకు చెప్పుకోకపోతే మేము ఇంకెవరికి చెప్పుకుంటామండి. యూట్యూబ్ వీడియో తీయాలంటే చాలా కష్టం ఉంటుందండి. పాటలు రాకూడదు, సౌండ్ రాకూడదు. సౌండ్ అంటే గుర్తొచ్చిందండి, మా ఎదురుగా ఒక బిల్డింగ్ కడుతున్నారండి. ఒక బిల్డింగ్ అంటే మా తెలిసిన అమ్మాయి గారిదే, కాంట్రాక్ట్కి ఇచ్చారు. అక్కడ వాళ్ళు సౌండ్లు అండి, అంటే బిల్డింగు ఇవి గజాలు అవి ఉంటాయి కదా, స్లాబ్ వేయడానికి కొయ్యడానికి, అవి కట్ చేస్తున్నారండి. ఆ సౌండ్ వస్తుందండి. ఒక పక్క సాంగ్ వినాయక చవితి కదండి, సాంగ్ అండి వినాయక చవితి. ఇది ఈ వీడియో మాత్రం నేను శనివారం అండి వీడియో చేశాను, మీకు మండే వస్తుందండి వీడియో, అంటే సోమవారం వదులుతాను. అయితే ఇవి అంత లెంత్ అయిపోద్ది, కొద్దిగా తీసాను, తర్వాత మళ్ళీ కట్ చేసి మీకు చూపిస్తాను అని చెప్తున్నానండి. రండి మొత్తం చూపిస్తాను కట్ చేసి మీకు. ఇప్పుడు లెంత్ అయిపోద్ది అనేసి నేను అంతా కట్ చేసి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. లోపల ఒకసారి కడిగేసుకున్నాను, మొక్కలు తెచ్చేటప్పుడు ఒకసారి కడిగేసుకున్నాను, ఇది మూడోసారి. మరి మీకు చూపించాలి కదా ఫ్రెండ్స్, ఏంటి చూపించకుండా ఏం మాలతి ఆంటీ కడిగిందా కడగలేదని ఒక డౌట్ అనేది అందరికి కాదు కొందరికి వస్తుంది కదా. అందుకు యూట్యూబ్ కష్టాలు ఎంత అంత లేదులేండి, ఒక రోజు పట్టేస్తుంది భోజనం గీజనం అంతా లేకుండా. ఒక వీడియో రావాలంటే ఒక్క రోజంతా టైం పడుతుంది. మా కష్టాలు ఎంత అంత లేదు, వదిలేసండి అవి. కాకపోతే ఒక లైక్ ఇవ్వండి, ఎప్పుడు లైక్ అనేది నేను అడగట్లేదు. లైక్ ఒక్క లైక్ ఎందుకు అడుగుతున్నానంటే, మీ లైక్ ఇస్తే ఒక 10 మందికి వాళ్ళ ఫోన్లోకి మన వీడియో వెళ్తుంది. లోకల్లో ఉండిపోయింది ఫ్రెండ్స్, మన వీడియోలు లోకల్ ఉండిపోతే ఎలాగవుతుంది చెప్పండి? అవుట్కి కూడా వెళ్ళాలి కదా, Malathi aunty out side కూడా వీడియోలు వెళ్ళాలి కదా. మీరు చేతుల్లో ఉంది ఫ్రెండ్స్, మీరే లైక్ ఇస్తే 10 లైకులు ఏంటి ఫ్రెండ్స్, 40, 50, 100 వచ్చిన లైకులు 10 లైకులు వస్తున్నాయి. ఎవరు లైక్ ఇవ్వట్లేదో నాకు తెలుస్తుంది, కానీ అది తర్వాత ఉంచుదాం. ఒక గోంగూరతో 5-6 రకాలు చేసుకోవచ్చు అని మీకు నేను చెప్తున్నాను. అయితే ఇప్పుడు ఈ గోంగూర ఏం చేస్తానంటే సింపుల్గా అమ్మాయిల కోసం, అంటే మార్నింగ్ క్యారేజీలు పిల్లలకి, నెక్స్ట్ అలా ఆయనకి కట్టాలి అని అనుకుంటే సింపుల్ది 10 డేస్ కూడా ఉంటుంది, ఏం పర్వాలేదు మనకి. కొంచెం స్పీడ్లో పెట్టాను, ఎందుకంటే ఎక్కువ సుత్తి అయితే మీరు చూడరు కదా, అందుకు స్పీడ్లో పెట్టాను, ఏమనుకోకండి. నెక్స్ట్ ఇప్పుడు నేను చేసింది 10 డేస్ బయట పెట్టినే ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 20 డేస్ ఉంటుంది. అంటే నేను ఏంటంటే ఆరేయకుండా డైరెక్ట్గాను కొంచెంసేపు ఒక 5 నిమిషాలు మాత్రం క్లాత్ మీద ఆరేసాను అంతే. ఎందుకంటే టైం అయిపోతుంది భోజనాలకి. ఇది సాటర్డేది కాబట్టి మీకు మండే వస్తుంది. అంటే శనివారం నేను చేశాను ఈ పచ్చడి, మీకు సోమవారం ఈ వీడియో వస్తుంది. సండే మరి నాకు బిజీగా ఉంటాను కాబట్టి నా పాటలు చూడండి, వేసిందే పడిపోతుంది, మళ్ళీ కడుగుతున్నాను, మళ్ళీ కడుగుతున్నాను. వీడియో ఈ చిన్న ముక్క తీయడానికి 3 సార్లు కట్ చేసి తీశాను ఫ్రెండ్స్, నమ్ముతారా? ఒకసారి బుర్ర కట్ అయిపోయింది దూరంగా మా స్టాండ్ పెడితే, ఒకసారి మాటలు కరెక్ట్గా ఆడలేదు, ఒకసారి వినాయక చవితి కదా పాటలు పడిపోయేవి. ఎన్ని పాటలు పడ్డానో తలనొప్పి వచ్చేసింది ఫ్రెండ్స్, మీరు నమ్ముతారా? నాకు ఎంత తలనొప్పి అంటే అంత తలనొప్పి వచ్చింది. ఈ వీడియో ఎందుకంటే నేను సండే వదలట్లేదు, ఒకరోజు తీసేటప్పటికే తలనొప్పి వచ్చింది. మరి ఎడిటింగ్ చెయ్యాలంటే 2 గంటలు కూర్చోవాలి కదా, అందుకని మీకు నేను మండే వదులుతాను. రండి, మంచి పచ్చడి నేను సింపుల్గా అమ్మాయిల కోసం, అమ్మాయిలు క్యారేజీలు కట్టి సింపుల్గా చేస్తాను, రండి మీకు చూపిస్తాను, రండి వెళ్ళిపోదాం. ఓకే,
ఇలా రండి. ఇదిగోండి రైస్ అవుతుందండి, ఇక్కడ రైస్ ఉడుకుతుంది. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చాలా ఎక్కువ వేస్తున్నాను. ఇదిగోండి గోంగూర ఉడుకుతుంది చూసారా? అలాంటప్పుడు ఇదిగోండి పచ్చిమిర్చిలు వేయాలి. నేను ఎన్నో రకాలు చేస్తానండి, ఒక రకం అనేది కాదు. ఇప్పుడు కల్లుప్పు అండి, ఉప్పు కూడా వేసేసుకోవాలి. పోపు పెట్టేటప్పుడు ఏటేటి వేస్తాననేది చూపిస్తాను. ఇది చక్కగా ఉడికిపోవాలండి. ఇప్పుడు మూత, గోంగూరకి ఎప్పుడు మూత పెట్టకండి. మూత పెట్టారంటే ఆ గుజ్జు ఉంటుంది కదా, ఉడుకుతుందా బయటకు వచ్చేసి పోతుంది అనమాట. ఎప్పుడైనా సరే మూత గోంగూరకు మాత్రం పెట్టకండి.
ఆ వాటర్తోనే చూడండి ఎంత బాగా ఇది అవుతుంది. ఇది బాగా మగ్గిపోవాలి. ఈలోగా రైస్ దగ్గరగా వచ్చిందండి. మనం కల్లుప్పు పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి సరిపోయి ఒక స్పూన్, నేను ఎక్కువ వేయట్లేదు, ఒక స్పూన్ వేస్తాను. ఎందుకంటే ఎక్కువ వేసినా సరే మన పసుపు వాసన ఎక్కువ అయిపోద్దండి. మంచి కలర్గా ఉంది పసుపు కాబట్టి. ఇప్పుడు ఇది దగ్గరగా అయిపోయింది చూడండి, ఉడికిపోయింది బాగాను. ఉడికాకే మనము పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ముందు వేసామనుకోండి కలర్ఫుల్గా రాదు, కొద్దిగా బ్లాక్ అయిపోద్ది అనమాట. అమ్మాయిలు మీకే చెప్తున్నాను. ఇప్పుడు మనం ఇది మిక్సీ చేసుకొని చల్లగా అయిపోయాక మిక్సీ చేసుకుందాం, ఓకేనండి. ఇది గానుగ నూనె అండి నేను వేస్తున్నది. ఇందులో వేసుకున్నాను, బాటిల్లో వేసుకున్నాను గానుగ నూనె. ఆయిల్ వేడెక్కిందండి. కొద్ది మెంతులు వేసాను, చూడండి. కొద్ది మెంతులు అయితే టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి చూపిస్తాను. పెద్ద ఎల్లుల్లిపాయ కొట్టుకున్నానండి. గోంగూరకి ఎల్లుల్లిపాయ చక్కగా కొట్టి చేస్తే చిన్నవండి ఇవి, అందుకే నేను కొట్టేశాను. అంతటికి గోంగూర పట్టేస్తుంది కదా. 4 ఎండుమిరపకాయలు, కొద్ది జీలకర్ర. ఇలాగ కొద్దిగా కలిపేసుకుంటే, కొద్దిగా ఐలో పెట్టుకుంటాను, వేస్తే బాగుంటుంది. ఇది కొంచెం మంచి గోల్డ్ కలరు వచ్చేలా వచ్చేస్తుంది గోల్డ్ కలరు. ఇలాంటప్పుడు ఇదిగోండి కొద్దిగా వింగ వేసుకోండి. వింగ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, నేనైతే కొద్దిగా వేస్తాను. ఇదిగోండి చూడండి గోంగూర మనం నీళ్ళు వేయకుండా ఉడకబెట్టాం కదా. ఇది 10 డేస్ బయట పెట్టినే ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే కనీసం 20 డేస్ ఉంటుంది. ఇది అందులో బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోతే చల్లగా అయ్యాక మనం ఒక బాటిల్లో వేసుకుంటే బాగుంటుంది. నేను అన్ని పచ్చిమిరపకాయలతోనే చేశానండి. పచ్చిమిరపకాయలు చేయకుండా కారం, పొడి కారం కూడా వేసుకొని చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది. ఇదంతా దగ్గరికి అయిపోతే దింపేసుకోవడం, ఇంకేముంది, అయిపోయింది పచ్చడి. చూసారా ఆయిల్ తేలిపోతుంది అలాగా. చూడండి ఇది ఆయిలే, ఇది ఇదిగోండి ఆయిల్. ఇలాగ ఆయిల్ తేలిపోయింది అనుకోండి మనకి కరెక్ట్గా కుక్ అయిపోయినట్టుగా అనమాట. మీరు తినేటప్పుడు నెయ్యి వేసుకోండి, తినండి, బాగుంటుంది.
హలో అండి, గోంగూర పచ్చడి అయిపోయింది. మొన్నను ఆన్లైన్లో ఆర్డర్ చేసామండి. ఆర్డర్ చేస్తే ఇప్పుడు ఎంత 4 డేస్ 5 డేస్ అవుతుంది ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేస్తే నైట్కే స్కూల్ నుంచి రాగానే మా యాప్లు ఏం చేసిందంటే ఓపెన్ చేసింది. మీ దగ్గర నేను ఓపెన్ చేయడానికి టైం ఇవ్వదు మా యాప్లి, ఓపెన్ చేసేస్తుంది ఏదైనా సరే. పిల్లలకి తల రుద్దుతాం కదండి సండే పూట, రుద్దితే చిక్కులు అయిపోతాయి. అలా వదిలేయకూడదు. కొంచెంసేపు ఆరాక మనం ఏం చేయాలంటే ఇలా రబ్బర్ బ్యాండ్లు బాగుంటాయి అనేసి తీసుకున్నాం. చూడండి
కాయగూరలు అన్నీ అరుస్తున్నారండి, అందుకే గబగబ చెప్తున్నాను, ఏమనుకోకండి. బాగున్నాయి కదా రబ్బర్ బ్యాండ్లు. ఆన్లైన్లో ఆర్డర్ చేసాను, 2 బాక్సులు బాగున్నాయా? రేట్లు ఏముందండి అందరికీ తెలిసింది, కానీ మరి అంటే కలర్స్ బాగున్నాయని మీకు చూపిస్తున్నాను. రేట్లు ఎవరికి ఎలాగ ఇష్టం ఉంటే అలాగ, కొన్ని కాస్ట్లు ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి, కొన్ని ఎక్కువ ఉంటాయి. మనకి ఏది ఇష్టమైతే మనం ఆర్డర్ చేసుకోవచ్చు. పిల్లలు బాగుంటాయి. కాకపోతే ఇంతో మూడోసారి నాలుగోసారి వీడియో తీయడం, డిలీట్ చేయడం. మరి నా ఉద్దేశం ఏంటంటే, ఇదివరకు కాయగూరలు, ఊరగాయలు, అప్పడాలు ఏవైనా వచ్చినా వాయిస్తో అడిగేవారు, ఇబ్బంది ఉండేది కాదు. అంటే యూట్యూబ్ కోసమే నేను చెప్పట్లేదండి, వాళ్ళ ఆరోగ్యం బాగుండేది. ఎందుకంటే అరిసి అరిసి ఆరోగ్యం బాగుంటుంది అనమాట. ఇప్పుడు అలా కాదు, మైకులు పెట్టేశారు. ఇప్పుడంటే ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు ఒక 5-6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఎంత అవుతుంది, మైకులు పెట్టేశారు. ఈ మైకుల వల్ల ఏమవుతుందంటే యూట్యూబ్ వాయిస్ తర్వాత ఇచ్చుకోవచ్చు, దానికోసం ప్రాబ్లం లేదు. 10th class పిల్లలకి ఇబ్బంది అవుతుంది. చాలామంది తల్లులు చెప్పారు, ఎందుకంటే మాకు పిల్లలు చదువుకోవడానికి అవ్వట్లేదు, తెల్లవారి నుంచి 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అరుపులే. ఎందుకంటే మైక్ పెట్టేస్తున్నారు. కాయగూరలే కాదు, ఊరగాయలే కాదు, ఏ ఒక్క దీనికైనా మైక్ పెట్టేస్తున్నారు. ఈ మైక్ వల్ల పిల్లలు చదువులకు ఇబ్బంది అవుతుందా లేదా మీరే చెప్పండి, మెసేజ్ పెట్టండి. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు చదువులు, వాళ్ళకి అవ్వక 2 తలుపులు వేసుకున్నా సరే వాళ్ళకి వినిపిస్తాయండి, తలుపులు వేసుకునే వినిపిస్తాయి. అందుకు నేనైతే కోరుకునేది ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, పిల్లలు చదువుకోవాలంటే మైకులు లేకుండా చేస్తే బాగుందని నా ఉద్దేశం. మైకులు లేకుండా ఉంటే వాళ్ళకి బాగుంటుంది, ఇవతల పిల్లలందరికీ బాగుంటుంది, చదువుకోవడానికి బాగుంటుంది అని నా ఉద్దేశం. ఇది రాంగ్ రైట్ మీరే చెప్పండి. మెసేజ్ మాత్రం ఈ వీడియో చూసేవాళ్ళు కంపల్సరీ మెసేజ్ పెట్టాలి, ఓకేనండి. ఏదో ఓ అండి, బాగున్నాయా? అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుంటేనే మేము బాగుంటాం. Okay, bye.